నమస్కారం. మీ బిల్డర్ రేరాకి అప్లై చేశానని చెప్పారా? అలా అయితే అనుమతి రాకముందే ప్లాట్లు అమ్మడమనేది చట్టప్రకారం నేరం. కానీ ఒకవేళ అధికారులే పర్మిషన్ ఇవ్వడంలో ఆలస్యం చేస్తే ఆ జాప్యం బిల్డర్కు ఒక రకంగా వరంగా మారే ప్రమాదముందా? ఈరోజు మన ప్లాట్ల భద్రతను డిసైడ్ చేసే తెలంగాణ RERA చట్టంలోని సెక్షన్ 5 గురించి లోతుగా తెలుసుకుందాం.
అవును, ఇది నిజమే. కొనుగోలుదారులను కాపాడాల్సిన వ్యవస్థలోని జాప్యమే కొన్నిసార్లు బిల్డర్కు అతిపెద్ద ఆయుధంగా మారే అవకాశం ఉంది. అదెలాగో ఈ విశ్లేషణలో వివరంగా చూద్దాం.
సరే, ఈరోజు మనం ఏ ఏ విషయాలు మాట్లాడుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా ఆ 30 రోజుల కౌంట్డౌన్ ఏంటో తెలుసుకుందాం. తర్వాత చట్టంలోనే ఉన్న ఒక ఆశ్చర్యకరమైన లొసుగు గురించి చూద్దాం. ఆ తర్వాత అదే లొసుగును మోసాలపై మన అస్త్రంగా ఎలా వాడుకోవాలో తెలుసుకుని, చివరగా ప్లాట్ కొనే ముందు తీసుకోవాల్సిన కొన్ని కీలకమైన జాగ్రత్తలతో ముగిద్దాం.
సరే, మరి మొదటి భాగంలోకి వెళ్ళిపోదాం. RERA చట్టంలో సమయానికి చాలా విలువ ఉంటుంది. ముఖ్యంగా ఒకే ఒక్క సంఖ్య చుట్టూ ఈ సెక్షన్ మొత్తం నడుస్తుందన్నమాట. అదే
30 రోజులు. అవును, ఈ నంబర్ చాలా ముఖ్యం, దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. సెక్షన్ 5 ప్రకారం బిల్డర్ ప్రాజెక్ట్ రిజిస్ట్రేషన్ కోసం అప్లై చేసిన తర్వాత అధికారులు నిర్ణయం తీసుకోవడానికి కేవలం 30 రోజుల సమయం మాత్రమే ఉంటుంది. ఆమోదించడమో తిరస్కరించడమో ఏదో ఒకటి ఆ టైంలో చెప్పేయాలి. అసలు ఈ 30 రోజుల రూల్ ఎందుకొచ్చింది అంటారా? ఎందుకంటే పాత రోజుల్లో అనుమతుల కోసం ఏళ్ల తరబడి ఎదురుచూడాల్సిన పరిస్థితి ఉండేది. సెక్షన్ 5 ఆ జాప్యానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టి మొత్తం ప్రాసెస్ని స్పీడప్ చేయడానికి తీసుకొచ్చారన్నమాట. అంతా బానే ఉంది. కానీ ఇక్కడే అసలు చిక్కొచ్చి పడుతోంది. ఒకవేళ అధికారులు ఈ 30 రోజుల గడువులోగా ఏ నిర్ణయమూ చెప్పకపోతే అప్పుడేమవుతుంది? చట్టంలో దీనికి సంబంధించి ఏదైనా లొసుగుందా?
ఇక్కడే చట్టంలోని అతిపెద్ద లొసుగు బయటపడుతుంది. దీన్నే డీమ్డ్ రిజిస్ట్రేషన్ అంటారు. అంటే ఏంటంటే, అధికారులు 30 రోజుల్లో ఏమీ స్పందించకపోతే ఆ ప్రాజెక్టుకు ఆటోమేటిక్గా పర్మిషన్ వచ్చేసినట్టే లెక్క. ఇది బిల్డర్కు చాలా పెద్ద వరం. కాని ఆలోచించండి, తప్పుడు డాక్యుమెంట్లు ఉన్న ప్రాజెక్టులు కూడా ఈ లొసుగు ద్వారా చట్టబద్ధత పొందే ప్రమాదముంది కదా.
RERA రాకముందు, వచ్చిన తర్వాత పరిస్థితి ఎలా మారిందో చూడండి. ఒకప్పుడు అనుమతి కోసం అప్లై చేశాం అని ఒక బోర్డు పెట్టేసి అమ్మకాలు మొదలుపెట్టేవారు. కాని RERA వచ్చాక రిజిస్ట్రేషన్ నంబరుంటేనే యాడ్స్ ఇవ్వాలి, అమ్మకాలు జరపాలి. సో ఈ రూల్స్ ఉన్నప్పుడు డీమ్డ్ రిజిస్ట్రేషన్ అనే లొసుగు ఎంత ప్రమాదకరమో మనకు అర్థమవుతోంది.
అంటే దీనివల్ల లాభమూ ఉంది, నష్టం కూడా ఉంది. ప్రాజెక్ట్ సరిగ్గా రిజిస్టర్ అయితే ఆన్లైన్లో లాగిన్ అయ్యి ప్రాజెక్ట్ వివరాలన్నీ మనమే చెక్ చేసుకోవచ్చు. అంతా పారదర్శకంగా ఉంటుంది. కాని అధికారుల నిర్లక్ష్యం వల్ల తప్పుడు పత్రాలున్న ప్రాజెక్ట్ కూడా ఆమోదం పొందిందనుకోండి, అప్పుడు కొనుగోలుదారుల పరిస్థితేంటి?
ఇదే అసలైన ప్రమాదం. అయితే భయపడాల్సిన అవసరం లేదు. ఇదే సెక్షన్ 5 కొనుగోలుదారుల చేతిలో ఒక పవర్ఫుల్ వెపన్ కూడా. మోసాలపై దీన్ని ఎలా ఉపయోగించాలో ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకి కొన్న స్థలాన్ని ఎవరైనా కబ్జా చేశారనుకోండి, అప్పుడు కంగారు పడక్కర్లేదు. RERA రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్తో పాటు వచ్చే ప్లాన్ కాపీనే మనకు అతిపెద్ద ఆధారం. దాన్ని కోర్టులో చూపిస్తే చాలు, కబ్జాదారులను చట్టబద్ధంగా ఖాళీ చేయించేయవచ్చు. ఈ నియమాన్ని మాత్రం ఎప్పటికీ మర్చిపోవద్దు. No certificate, no payment. Builder registration certificate చూపించకుండా డబ్బడిగితే ఒక్క రూపాయి కూడా కట్టకూడదు. ఒకవేళ పొరపాటును మోసపోతే సెక్షన్ 3 మరియు 5 ఉల్లంఘించారని రేరాలో కంప్లైంట్ ఇస్తే చాలు, ఆ బిల్డర్పై భారీ జరిమానాలు పడతాయి. ఇక డబుల్ రిజిస్ట్రేషన్ మోసాల సంగతి చూద్దాం. అంటే ఒకే ప్లాటును ఇద్దరికీ అమ్మడమన్నమాట. RERA సెక్షన్ 5 ఇలాంటి మోసాలకు కూడా చెక్ పెడుతుంది. ఎందుకంటే రిజిస్టర్ అయిన ప్రతి ప్లాట్కు ఒక యునీక్ రికార్డుంటుంది. దానివల్ల మోసాన్ని నిరూపించడం చాలా తేలిక. దీని ఆధారంగా బిల్డర్పై నేరుగా క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేయవచ్చు. ఇప్పడు వరకు మనం చట్టం గురించి, దానిలోని లొసుగుల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మన డబ్బును, మన కలను కాపాడుకోవాలంటే మనం ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ఈ చెక్లిస్టు చాలా ముఖ్యం. బిల్డర్ నంబర్ చెప్పాడని సరిపెట్టుకోకుండా సర్టిఫికెట్ కాపీని అడిగి తీసుకోవాలి. దానిమీద ప్రాజెక్ట్ ఎప్పుడు పూర్తవుతుందో చెక్ చేయాలి. RERA వెబ్సైట్లోకి వెళ్ళి స్టేటస్ రిజిస్టర్డ్ అని ఉందో లేదో క్రాస్ చెక్ చేసుకోవాలి. అన్నింటికన్నా ముఖ్యంగా సర్టిఫికెట్లో, సేల్ అగ్రిమెంట్లో ఉన్న ప్రాజెక్ట్ పేరు, సర్వే నంబర్ ఒకటేనా కాదా అని ఖచ్చితంగా చూసుకోవాలి. ఇంకాస్త లోతుగా వెళ్లాలనుకుంటే మన చేతిలో రెండు పవర్ఫుల్ టూల్స్ ఉన్నాయి. ఒకటి IGRS portal, అంటే రిజిస్ట్రేషన్ మరియు స్టాంపుల శాఖ వెబ్సైట్ అన్నమాట. దీని ద్వారా ఆ ల్యాండ్ పాత ట్రాన్సాక్షన్ హిస్టరీ మొత్తం చూడొచ్చు. రెండవది సమాచార హక్కు చట్టం, అంటే RTI. దీన్ని ఉపయోగించి RERA అధికారులు ఆ ప్రాజెక్ట్కి ఇచ్చిన ఇన్స్పెక్షన్ రిపోర్ట్ను తెప్పించుకోవచ్చు. అప్పుడు బిల్డర్ చెప్పే మాటల్లో ఎంత నిజముందో తెలిసిపోతుంది. సరే, ఒకవేళ ప్లాట్ 500 చదరపు మీటర్ల కంటే తక్కువుంటే దానికి RERA వర్తించదు. అలాంటి సందర్భాల్లో లోకల్ బాడీస్ అంటే మున్సిపాలిటీ లేదా గ్రామ పంచాయతీ ఇచ్చిన అనుమతులను జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఏవైనా సమస్యలు వస్తే నేరుగా సివిల్ కోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది. సో చివరిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, RERA రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ అనేది మనకు కోర్టులో పోరాడటానికి ఒక ఆయుధం లాంటిది. కాని అసలు ఆ గొడవ దాకా వెళ్లకుండా ఉండాలంటే కొనే ముందు మనం తీసుకునే జాగ్రత్తే మనల్ని కాపాడే అసలైన రక్షణ కవచం. సరే, బిల్డర్కి సెక్షన్ 5 కింద అనుమతి అయితే వచ్చింది, అంతా బానే ఉంది. కానీ ఆ తరువాత వారు నియమాలను ఉల్లంఘిస్తే పరిస్థితేంటి? ప్రభుత్వం ఆ రిజిస్ట్రేషన్ను రద్దు చెయ్యగలదా? తప్పుడు బిల్డర్ల రిజిస్ట్రేషన్ను రద్దు చేసే అధికారమిచ్చే సెక్షన్ 7 గురించి మన తదుపరి విశ్లేషణలో తెలుసుకుందాం.